జై శ్రీకృష్ణ. ప్రియమైన స్నేహితులారా, ఈ దివ్యమైన క్షణంలో మీ అందరినీ ఓ మాయాజాలంలా మన హృదయాలను తడిచే, మన ఆత్మను స్పర్శించే అద్భుతమైన కథలోకి స్వాగతిస్తున్నాను. స్నేహితులారా, నీవు ఎప్పుడైనా కలలు కన్నావా? నీ జీవితంలో అపారమైన సంపద, సమృద్ధి, ఆనందం నిండిన ఒక అద్భుతమైన భవిష్యత్తు గురించి? ఈ కథ నీకోసమే. ఇది కేవలం ఒక కథ కాదు, నీ జీవితాన్ని మార్చే ఒక గొప్ప యాత్ర. ఈ కథలోని ప్రతి మాట నీ గుండెను తడుతుంది, నీ ఆలోచనలను సముద్ధరిస్తుంది, నీలో కొత్త కాంతిని నింపుతుంది. నీవు కేవలం డబ్బు సంపాదించడం గురించి తెలుసుకోవడమే కాదు, నీ జీవితాన్ని నీవే రూపొందించుకునే, నీ కలలను నిజం చేసుకునే రహస్యాలను అన్వేషించబోతున్నావు. కాబట్టి నీ మనసును తెరిచి ఈ కథలో మునిగిపో. ఈ కథ నిన్ను ఒక అద్భుతమైన ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. ఒక్క అడుగు ముందుకు వేసి ఈ కథను చివరి వరకు చూస్తే నీ జీవితం ఎలా మారిపోతుందో చూడు. ఈ కథను పూర్తిగా విన్నాక నీవు మునుపటిలా ఆలోచించలేవు. నీ మనస్సులో ఒక పెద్ద మార్పు జరుగుతుంది. నీవు ఇప్పటి వరకు చిన్నదిగా అనుకున్న నీ ఆలోచనలు ఒక్కసారిగా విశాలంగా మారిపోతాయి. నీవు కూడా ఓ ధనవంతుడు ఎలా ఆలోచిస్తాడో అర్థం చేసుకుంటావు. నీవు కూడా అలా ఆలోచించగలవు, అలా జీవితాన్ని తీర్చిదిద్దగలవు అన్న నమ్మకం నీలో పుట్టుకొస్తుంది. ఈ కథ నీకు ఒక స్పష్టమైన దారి చూపుతుంది. ఎలాగైతే గొప్పవాళ్లు ఆలోచిస్తారో, ఎలాగైతే విజయాన్ని సాధిస్తారో, అచ్చం అలా నువ్వు కూడా ఆలోచించటం మొదలెడతావు. అప్పుడే నిజంగా నీ జీవితం మారుతుంది. ఒక చిన్న కథతో ఈ యాత్రను మొదలుపెడదాం. ఒక నగరం బయట నదీ తీరంలో ఒక చిన్న కుటీరంలో ఒక బౌద్ధ సన్యాసి నివసించేవాడు. అతను రోజూ ధ్యానంలో మునిగి సాదాసీదాగా జీవించేవాడు. కాని అతని గతం గురించి తెలిస్తే నీవు ఆశ్చర్యపోతావు. ఈ సన్యాసి ఒకప్పుడు ఆ నగరంలో అత్యంత సంపన్న వ్యక్తి. అతని వ్యాపారం దేశవిదేశాల్లో విస్తరించి ఉండేది. సంపదకు లోటు లేదు, ఐశ్వర్యం అతని చుట్టూ నడిచేది. కాని ఒకరోజు అతని మనస్సులో ఈ లౌకిక జీవితం పట్ల విరక్తి కలిగింది. అతను తన సంపదలో ఎక్కువ భాగం పేదలకు, అనాథలకు, అసహాయులకు దానం చేశాడు. మిగిలిన సంపదను తన పిల్లలకు అప్పగించి సన్యాసం స్వీకరించాడు. సంవత్సరాలు గడిచాయి. అతను ఆత్మజ్ఞాన మార్గంలో చాలా దూరం ప్రయాణించాడు. అయినా అతని హృదయం ఇప్పటికీ కరుణతో, మానవత్వంతో నిండి ఉండేది. ఎవరైనా తమ సమస్యలతో అతని వద్దకు వస్తే తన జీవిత అనుభవాలతో, జ్ఞానంతో వారికి సరైన మార్గం చూపేవాడు. ఒకరోజు ఒక పేదవాడు అతని కుటీరం వద్దకు వచ్చాడు. అతని కళ్లలో నిరాశ, ముఖంలో బాధ స్పష్టంగా కనిపించాయి. అతను వినమ్రంగా, గుండెనిండా ఆవేదనతో ఇలా అన్నాడు: స్వామీ, నేను మా ఊరిలో అతి పేదవాడిని. ఈ బీదరికం నన్ను వెంటాడుతోంది, వదలడం లేదు. నా కుటుంబానికి రెండు పూటల ఆహారం సమకూర్చడం కూడా కష్టంగా ఉంది. డబ్బు నా వద్దకు రాదు, వచ్చినా నిలవదు. మీరు ఒకప్పుడు ఈ నగరంలో అత్యంత సంపన్న వ్యక్తి కదా. దయచేసి సంపన్నులకు మాత్రమే తెలిసిన ఆ రహస్యం నాకు చెప్పండి. ఆ రహస్యం వల్ల వారు రోజురోజుకీ సంపన్నులుగా మారుతున్నారు కదా.
సన్యాసి అతని మాటలను శ్రద్ధగా విన్నాడు. అతని కళ్లలో కరుణ జాలి నిండి ఉంది. స్మితహాసంతో ఇలా అన్నాడు, నీవు చెప్పినట్టు నేను ఒకప్పుడు నీలాగే బీదరికంలో చిక్కుకున్నాను. రాత్రింబవళ్లు కష్టపడేవాడిని. కాని ఫలితం కేవలం నిరాశ మాత్రమే. లాభం అనే మాట నాకు కలల్లో కూడా కనిపించేది కాదు. విఫలం నన్ను వెంటాడుతూ ఉండేది. సంపన్నుడిగా మారడం నాకు కుదరదని అనుకున్నాను. కాని ఒకరోజు సంపన్నుడిగా మారే నిజమైన రహస్యం నాకు తెలిసింది. అదే నా జీవితంలో ఒక గొప్ప మలుపు తెచ్చింది. ఈ రోజు నేను కేవలం సంపన్నుడిని మాత్రమే కాదు, నా జీవితం సమృద్ధితో, సంతోషంతో నిండి ఉంది. ఆ విజయానికి కారణమైన సూత్రాలు నీకు చెప్పబోతున్నాను. ఈ సూత్రాలు నీ బీదరికాన్ని తొలగించడమే కాదు, నిన్ను అపార సంపద వైపు నడిపిస్తాయి. అతని మాటలు విని ఆ పేదవాడి కళ్లలో ఆశాకిరణం మెరిసింది. ఆతృతగా ఇలా అడిగాడు, స్వామీ, ఈ రహస్యం నిజంగా పనిచేస్తుందా? సన్యాసి మళ్లీ నవ్వి, పూర్తిగా. ఈ జ్ఞానం నా వ్యాపారాన్ని విజయవంతం చేసింది. నన్ను ఈ నగరంలో అత్యంత సంపన్నుడిగా చేసింది. ఇప్పుడు ఆ రహస్యాలను నీకు చెప్పబోతున్నాను. శ్రద్ధగా విను. సంపన్నుడిగా మారడానికి మొదటి నియమం, నీ జీవితాన్ని నీవే సృష్టించు. సంపన్నులు తమ జీవితానికి స్వయం యజమానులు. వారు తమ విజయాన్ని తమ ఆలోచనలు, నిర్ణయాలు, కృషి ఫలితంగా భావిస్తారు. కాని పేదవారు, వారు తమ వైఫల్యాలకు ఇతరులను నిందిస్తారు. తమ పరిస్థితులను మార్చడానికి కృషి చేయడం బదులు తమను తాము విధి బానిసలుగా భావిస్తారు. అతను ఒక చిన్న పాజ్ తీసుకుని, పేదవారు ఎప్పుడూ ఇలా అంటారు, ఆర్థిక వ్యవస్థ బాగోలేదు, ప్రభుత్వం ఏమీ చేయలేదు, నా యజమాని సరిగా జీతం ఇవ్వడం లేదు, నా జీవిత భాగస్వామి నాకు సహకరించడం లేదు, ఇదంతా దైవ నిర్ణయం, లేదా నా తల్లిదండ్రులు నన్ను సరిగా పెంచలేదు. కాని నీవు నీ జీవిత బాధ్యతను నీవే తీసుకోకపోతే సంపద నీకు ఎప్పటికీ దూరమే. విజయం రావాలంటే నీ జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకోవాలి. పేదవారు ఎప్పుడూ ఇతరులను నిందిస్తారు, కాని తమ బాధ్యతను స్వీకరించడానికి వెనుకాడతారు. నీవు నీ జీవిత బాధ్యతను తీసుకున్నప్పుడే సంపన్నుడిగా మారే ఆలోచనలు నీలో జన్మిస్తాయి. సన్యాసి గట్టిగా చెప్పాడు. పేదవారు సాకులు చెబుతూ తమను తాము సమర్థించుకుంటారు. కాని సంపన్నులు తమ తప్పిదాల నుండి నేర్చుకుని వాటిని విజయానికి మెట్లుగా మారుస్తారు. సంపన్నుడిగా మారడానికి మొదటి అడుగు, నీ జీవిత బాధ్యతను పూర్తిగా స్వీకరించు, నిందలు ఆపు. ఆ పేదవాడు గట్టిగా నిర్ణయించుకున్నాడు, ఇకపై తన వైఫల్యాలకు తానే బాధ్యత వహిస్తానని. సన్యాసి మళ్లీ మాట్లాడాడు. రెండవ నియమం, డబ్బుకు నీవు విలువ ఇవ్వకపోతే అది నీ వద్ద నిలవదు. ఒకవేళ నీవు నీ ప్రియమైన వ్యక్తికి నీవు నాకు ముఖ్యం కాదు అని చెబితే అతను నిన్ను వదిలిపెట్టి వెళ్తాడు కదా. అలాగే డబ్బు కూడా నీవు దానికి విలువ ఇచ్చినప్పుడే నీ వద్ద ఉంటుంది. అతను స్పష్టంగా చెప్పాడు, డబ్బు నీ జీవితంలో నిలవాలంటే దానికి ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టు. డబ్బును ద్వేషించడం లేదా దాన్ని పట్టించుకోకపోవడం మానేయి. దాన్ని ప్రేమించు, దానికి స్వాగతం పలకు. డబ్బు నీ వద్దకు వచ్చినప్పుడు దాన్ని గౌరవించు. దాన్ని చూసి గుండెలో ఇలా అను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నీవు నా జీవితంలోకి వచ్చినందుకు ధన్యవాదాలు. మళ్లీ మళ్లీ రా, నీకు స్వాగతం.
ఇలా చేస్తే డబ్బు పట్ల నీ దృక్పథం మారిపోతుంది. నీ జీవితంలో అద్భుతాలు జరగడం మొదలవుతాయి, నీవు కలలో కూడా ఊహించని మాయాజాలం. కాని సన్యాసి గంభీరంగా ఇలా హెచ్చరించాడు. అయితే దీని అర్థం నీవు లోభిగా, కంజుసుగా మారాలని కాదు. డబ్బుకు దానికి తగిన గౌరవం ఇవ్వడమే ఈ నియమం. అతను మరింత స్పష్టంగా చెప్పాడు. డబ్బు ముఖ్యం కాదు అని చెప్పేవారు తమను తాము మోసం చేసుకుంటున్నారు. గృహస్థ జీవితం నడిపే ప్రతి ఒక్కరికి డబ్బు చాలా అవసరం. డబ్బు కేవలం ఒక వస్తువు కాదు. అది నీ కలలను సాకారం చేసే సాధనం, నీ ప్రియమైనవారికి సుఖమైన జీవితాన్ని అందించే మార్గం. డబ్బు నీకు నిజమైన స్నేహితుడవుతుంది, కాని నీవు దాన్ని గౌరవించి ప్రేమించినప్పుడే. ఈ మాటలు ఆ పేదవాడి గుండెను తాకాయి. అతను మొదటిసారి గ్రహించాడు, డబ్బు పట్ల తన వైఖరే తన బీదరికానికి అసలు కారణం. అతను నిర్ణయించుకున్నాడు, ఇకపై డబ్బును కేవలం గౌరవించడమే కాదు, దాన్ని ప్రేమిస్తానని, దానికి స్వాగతం పలుకుతానని. సన్యాసి మూడవ నియమాన్ని వివరించాడు. డబ్బు ఆటను గెలవడానికి ఆడు, ఓడిపోకుండా ఉండడానికి కాదు. సంపన్నులు డబ్బు యొక్క విలువను గుర్తిస్తారు. వారు ఎప్పుడూ డబ్బు ముఖ్యం కాదు అని అనరు. ఎవరైనా అలా అంటే వారు ఎప్పటికీ పేదరికంలోనే ఉంటారు. అతను ఉదాహరణతో వివరించాడు. సంపన్నులు ఎప్పటికీ అపార సంపద, సమృద్ధి గురించి కలలు కంటారు. వారి లక్ష్యం కేవలం కొద్దిగా డబ్బు సంపాదించడం కాదు, తమ జీవితంలో ఎలాంటి లోటు లేకుండా చేసుకోవడం. కాని పేదవారు, వారు డబ్బు ఆటను కేవలం ఓడిపోకుండా ఉండడానికి ఆడతారు. వారి ఆలోచన ఏమిటంటే, ఏదో విధంగా జీవితం గడిచిపోతే చాలు. నీవు కేవలం గుజారా చేయడానికి లక్ష్యం పెట్టుకుంటే నీవు ఎప్పటికీ అదే స్థాయిలో ఉంటావు. నీకు అంతకుమించి ఏమీ రాదు. సన్యాసి గట్టిగా చెప్పాడు. మధ్యతరగతివారు సౌకర్యవంతమైన జీవితం గురించి ఆలోచిస్తారు. కాని సౌకర్యవంతంగా ఉండడం, సంపన్నుడిగా ఉండడం రెండూ వేరు. వారు ప్రతి కొనుగోలులో ఆదా చూస్తారు. కాని సంపన్నులు ఆలోచిస్తారు, నాకు కావాల్సిన ఈ వస్తువును కొనడానికి ఇంకా ఎంత సంపాదించాలి? సంపన్నుడిగా మారాలంటే నీ ఆలోచనలను విస్తృతం చేయి. గెలవడానికి ఆడు, కేవలం గుజారా చేయడానికి కాదు. ఆ పేదవాడు నిర్ణయించుకున్నాడు, ఇకపై తాను కేవలం గుజారా చేయడానికి కాదు, అపార సంపద కోసం పనిచేస్తానని. సన్యాసి నాల్గవ నియమాన్ని చెప్పాడు. సంపన్నుడిగా మారాలంటే నీవు పూర్తి సమర్పణతో లక్ష్యం వైపు నడవాలి. నీ లక్ష్యం కేవలం సౌకర్యవంతమైన జీవితమైతే నీవు సంపన్నుడిగా మారే అవకాశం చాలా తక్కువ. కాని నీ లక్ష్యం సంపన్నుడిగా మారడమైతే నీవు సౌకర్యవంతమైన జీవితాన్ని తప్పక సాధిస్తావు. అతను ఒక సామెతను గుర్తుచేశాడు. నీవు నక్షత్రాలను లక్ష్యంగా పెట్టుకుంటే కనీసం చంద్రుడి వరకైనా చేరుకుంటావు. అంటే నీవు కోట్లు సంపాదించాలని లక్ష్యం పెట్టుకుంటే ఒకవేళ అది సాధ్యం కాకపోయినా లక్షలు తప్పక సంపాదిస్తావు. కాని పేదవారు చిన్న లక్ష్యాలు పెట్టుకుంటారు. వారు ఇంటి పైకప్పు కూడా చేరుకోలేరు. తర్వాత విఫలమైనప్పుడు ఇలా ఎందుకు జరిగింది అని ఆశ్చర్యపోతారు. నీవు ఏది ఆలోచిస్తావో అదే సాధిస్తావు. సంపన్నుడిగా మారాలంటే నీ లక్ష్యం కేవలం గుజారా చేయడం కాదు, సంపన్నుడిగా మారడం. ఇందులో రాజీ లేదు. గెలవడానికి ఆడు, ఓడిపోకుండా ఉండడానికి కాదు. సన్యాసి ఆ పేదవాడి కళ్లలోకి చూస్తూ, సంపన్నులు సంపన్నుడిగా మారడానికి పూర్తి సమర్పణతో ఉంటారు. పేదవారు కేవలం సంపన్నుడిగా మారాలని కోరుకుంటారు. ఇక్కడ సమర్పణ అనే పదం చాలా ముఖ్యం. సమర్పణ అంటే ఎటువంటి సందేహం లేకుండా పూర్తి నిష్ఠతో నీ లక్ష్యం కోసం రాత్రింబవళ్లు కృషి చేయడం. ఎండైనా వర్షమైనా ఏ పరిస్థితిలోనైనా నీ లక్ష్యం వైపు నడవడం. సంపన్నుడిగా మారడం అంటే కేవలం కోరికతో సరిపోదు. అది నీ జీవిత లక్ష్యం కావాలి. సంపన్నులు తమ కలలను సాకారం చేసుకోవడానికి పూర్తిగా సమర్పించుకుంటారు. వారు గట్టి ప్రణాళికలు వేస్తారు, నిర్ణయాలు తీసుకుంటారు, కృషి చేస్తారు. ఆ పేదవాడు సన్యాసి మాటలను హృదయంలో లోతుగా గ్రహించాడు. అతను నిర్ణయించుకున్నాడు, ఇకపై తాను కేవలం సంపన్నుడిగా మారాలని కోరుకోడు, పూర్తి సమర్పణతో ఆ లక్ష్యం వైపు నడుస్తానని. సన్యాసి గంభీరంగా ఇలా అన్నాడు, సంపన్నుడిగా మారడం అంటే ఒక యోధుడిలా ఆలోచించడం, పనిచేయడం. యోధుడు ఎప్పుడూ సాకులు చెప్పడు, ఒకవేళ అని సందేహించడు. అతని దృష్టిలో రెండే దారులు, గెలవడం లేదా ఆ ప్రయత్నంలో ప్రాణాలు అర్పించడం. నీవు సంపన్నుడిగా మారడానికి యోధుడిలా సిద్ధంగా ఉన్నావా? అతను ఆ పేదవాడి కళ్లలోకి చూస్తూ, ప్రతిరోజూ 16 గంటలు కష్టపడడానికి సిద్ధంగా ఉన్నావా? సంపన్నులు అలా చేస్తారు. వారం 7 రోజులు నీ వినోదాలను త్యాగం చేసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నావా? సంపన్నులు అలా చేస్తారు. నీ కుటుంబం, స్నేహితులు, హాబీలను కూడా తాత్కాలికంగా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? సంపన్నులు ఈ త్యాగాలు చేస్తారు. నీ శక్తినంతా, సమయాన్ని, సంపదను ఒక ప్రమాదకర పనిలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నావా? దానికి లాభం హామీ లేకపోయినా? సంపన్నులు ఈ రిస్క్లు తీసుకుంటారు. సంపన్నులు ఈ కఠిన పరిస్థితులను కొంతకాలం సహించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ కష్టం శాశ్వతం కాదని వారికి తెలుసు, కాని దాని ఫలితం జీవితాంతం సుఖాన్ని ఇస్తుందని వారు నమ్ముతారు. వారి ఆలోచన ఇలా ఉంటుంది: నా లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏం చేయాలో అది చేస్తాను, అది సులభమైనా కష్టమైనా. యోధుడికి ఓటమి అనే ఎంపికే ఉండదు. అతని ఆలోచన స్పష్టంగా ఉంటుంది: నేను సంపన్నుడినవుతాను, లేదా ఆ ప్రయత్నంలో నా చివరి శ్వాస వరకు కృషి చేస్తాను. సన్యాసి ఆ పేదవాడి కళ్లలోకి చూస్తూ, సంపన్నుడిగా మారడానికి నీవు కేవలం కోరుకోవడం సరిపోదు. యోధుడిలా ప్రతి అడ్డంకిని అధిగమించే దృఢ సంకల్పం కావాలి. నీవు నీ భయాలను, సందేహాలను, సాకులను వదిలేయాలి. నీ లక్ష్యం పట్ల నీవు అంతగా సమర్పణ చెందాలి. ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఆపలేదు.
సన్యాసి తన మాటలను ముగించాడు. సంపన్నులు తమ కలల కోసం అన్నీ త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇది కేవలం కష్టపడడం గురించి కాదు, యోధుడిలా దృఢంగా, నిష్ఠగా, త్యాగంతో నడవడం గురించి. సంపన్నుడిగా మారడానికి నీకు సాకులు లేకూడదు, ఓటమి ఎంపిక కాకూడదు. ఒకే ఆలోచన ఉండాలి: నేను దీన్ని సాధిస్తాను, విజయం సాధించి తీరతాను. ఈ మాటలు ఆ పేదవాడి మనసులో ఒక కొత్త జ్వాలను రగిలించాయి. అతను యోధుడిలా జీవించాలని, ప్రతి సవాలును స్వీకరించి తన లక్ష్యాన్ని సాధించాలని నిర్ణయించుకున్నాడు. సన్యాసి ఐదవ నియమాన్ని చెప్పాడు: అవకాశాలపై దృష్టిపెట్టు. సంపన్నులు ఎప్పుడూ అవకాశాలను వెతుకుతారు, ఎంత కష్టమైన పరిస్థితిలోనైనా. కాని పేదవారు, వారు అడ్డంకులపై, సమస్యలపై దృష్టి పెడతారు. అందుకే వారికి సమస్యలే ఎక్కువగా కనిపిస్తాయి. అతను ఒక ఉదాహరణ ఇచ్చాడు. నీ దృష్టి కేవలం అడ్డంకులపై ఉంటే అవి మీదే కనపడతాయి. కాని అడ్డంకుల వెనుక దాగిన అవకాశాలను నీవు ఎప్పటికీ చూడలేవు. ఈ విశ్వం ఒక నియమం పాటిస్తుంది. నీవు దేనిపై దృష్టి పెడతావో అది పెరుగుతుంది. సంపన్నులు కలలపై, లక్ష్యాలపై దృష్టి పెడతారు. పేదవారు భయాలపై, సమస్యలపై. నీవు అవకాశాలను చూస్తే విశ్వం నీకు మరిన్ని అవకాశాలను ఇస్తుంది. కాని అడ్డంకులపై దృష్టి పెడితే నీ జీవితంలో అడ్డంకులే ఎక్కువవుతాయి. కాబట్టి నీవు అవకాశాలను చూడాలని నిర్ణయించుకో. ఆ దృష్టి నీ జీవితాన్ని మార్చగలదు. సన్యాసి ఆరవ నియమాన్ని చెప్పాడు. ఇతరుల విజయాన్ని ప్రశంసించు. సంపన్నులు ఎప్పుడూ ఇతర సంపన్నులను, విజయవంతమైన వారిని మెచ్చుకుంటారు. కాని పేదవారు, వారు సంపన్నులను ద్వేషిస్తారు, వారి విజయాన్ని చూసి ఈర్ష్యపడతారు. అతను హెచ్చరించాడు, నీవు దేన్ని ద్వేషిస్తావో దాన్ని నీవు ఎప్పటికీ సాధించలేవు. ఎవరి ఇల్లు అందంగా ఉంటే దాన్ని ఆశీర్వదించు. ఎవరి కుటుంబం సంతోషంగా ఉంటే వారికి శుభాకాంక్షలు తెలియజేయి. ఎవరి ఆరోగ్యం బాగుంటే వారిని మెచ్చుకో. నీవు ద్వేషిస్తే ఆ విశ్వ నియమం ప్రకారం నీవు కోరుకునేదాన్ని నీవు ఎప్పటికీ పొందలేవు. నీ హృదయంలో సానుకూల భావనలు పెంచుకో. నీవు ఏది కోరుకుంటావో దానికి శుభాకాంక్షలు చెప్పు. అది నీకు దగ్గరవుతుంది. సన్యాసి ఏడవ నియమాన్ని చెప్పాడు. నీ సాంగత్యం ఎంచుకో. నీవు ఎవరితో గడుపుతావో అది నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. అతను ఒక కథ చెప్పాడు. ఒక గద్దపిల్లను పొరపాటున బాతుల మధ్య పెంచారు. అది తన జీవితంలో ఎప్పుడూ ఎగరలేదని నమ్మింది. కాని ఒకరోజు ఆకాశంలో మరో గద్ద ఎగురుతూ కనిపించింది. అప్పుడు అది ఆలోచించింది, అది ఎగరగలిగితే నేను ఎందుకు కాదు? సాంగత్యం అంత శక్తిమంతమైనది. సంపన్నులు సానుకూలమైన, విజయవంతమైన వ్యక్తులతో సమయం గడుపుతారు. వారి నుండి ప్రేరణ, జ్ఞానం పొందుతారు. కాని పేదవారు నిరాశావాదులతో, విఫలమైన వారితో గడుపుతారు. వారు కేవలం ఫిర్యాదులు, భయాలు, పరిమిత ఆలోచనలను పంచుకుంటారు. నీవు గద్దలా ఎగరాలంటే బాతుల మధ్య సమయం వృథా చేయొద్దు. విజేతలతో కలిసి నడు, వారి నుండి నేర్చుకో. సంపన్నులను ఈర్ష్యపడకు, వారితో స్నేహం చేయి. వారు చేయగలిగితే నేను ఎందుకు కాదు?
అని ఆలోచించు. సన్యాసి ఎనిమిదవ నియమాన్ని చెప్పాడు. నీ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటు. నీ సామర్థ్యాన్ని నీవు ప్రపంచం ముందు పెట్టకపోతే అది ఎవరికీ ఉపయోగపడదు. అతను ఒక ఉదాహరణ ఇచ్చాడు. నీ వద్ద ఒక గొప్ప ఔషధముందనుకో, అది తీవ్రమైన రోగాన్ని నయం చేయగలదు. నీవు దాన్ని దాచిపెడతావా, లేక అవసరమైన వారికి అందిస్తావా? ప్రచారం చేయడం అహంకారం కాదు, అది ఇతరులకు సహాయం చేయడం. సంపన్నులు తమ సామర్థ్యాన్ని ప్రచారం చేయడానికి భయపడరు. వారు తమ పని ఇతరుల జీవితాలను మార్చగలదని నమ్ముతారు. కాని పేదవారు ప్రచారాన్ని తప్పుగా భావిస్తారు, తమ సామర్థ్యాన్ని దాచుకుంటారు, అందుకే వెనుకబడతారు. ప్రచారం అంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు, ఇతరులకు సహాయం చేయడం, సమాజంలో మార్పు తీసుకొచ్చే మార్గం. నీ సామర్థ్యాన్ని దాచితే నీవు ప్రపంచాన్ని నీ సహకారం నుండి వంచితం చేస్తావు. సన్యాసి ఉదాహరణ ఇచ్చాడు. ఒక వైద్యుడి వద్ద తీవ్ర రోగానికి ఔషధముంటే అతను దాన్ని ప్రచారం చేయాలి కదా? లేకపోతే ఎంతమంది చనిపోతారు? అలాగే నీ వద్ద ఉన్న నైపుణ్యం, సేవను ప్రపంచానికి చేరవేయడం నీ కర్తవ్యం. సన్యాసి తొమ్మిదవ నియమాన్ని చెప్పాడు. సమస్యల కన్నా పెద్దగా ఉండు. సమస్యలు నీ పరీక్ష కాదు, నీ పురోగతికి సాక్ష్యం. అతను వివరించాడు. సంపన్నులు సమస్యలను అవకాశాలుగా చూస్తారు. వారి ఆలోచన ఇలా ఉంటుంది: ఈ సమస్య నా ముందు ఉంటే దీని పరిష్కారం కూడా నా వద్ద ఉంది. వారు సమస్యల నుండి పారిపోరు, వాటిని ఎదుర్కొంటారు. కాని పేదవారు, వారు సమస్యల ముందు లొంగపోతారు, ప్రతి సమస్యను జీవితంలో అడ్డంకిగా భావిస్తారు. వారి ఆలోచన ఇలా ఉంటుంది: నేను దీన్ని తప్పించుకోవాలి. ఈ ఆలోచన వల్ల వారు ఇంకా పెద్ద సమస్యలను ఆహ్వానిస్తారు. అతను ఒక కథ చెప్పాడు. ఒక నది మార్గంలో ఒక పెద్ద రాయి అడ్డుగా నిలిచింది. నదికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, రాయిని చూసి ఆగపోవడం. రెండు, రాయిని కొట్టుకుంటూ మార్గం సృష్టించడం. నది రెండవ మార్గాన్ని ఎంచుకుంది. ఓపికతో, కృషితో రాయిని తొలగించి ముందుకు సాగింది. ఈ కథ నీకు నేర్పేది ఏమిటంటే, సమస్యలు నీ పురోగతిలో భాగం. ప్రతి సమస్యకు పరిష్కారముంటుంది. నీవు దాన్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉండాలి. నీ విజయం నీవు ఎంత పెద్ద సమస్యలను ఎదుర్కోగలవు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. చిన్న సమస్యల నుండి పారిపోతే చిన్న విజయాలే సాధిస్తావు. పెద్ద సమస్యలను పరిష్కరిస్తే పెద్ద విజయాలు నీవైపు వస్తాయి. పెద్ద బాధ్యతలను తీసుకోగలిగితే నీవు పెద్ద వ్యాపారాలను, అపార సంపదను నిర్వహించగలవు. సన్యాసి గట్టిగా చెప్పాడు. సమస్యల నుండి పారిపోయేవారు బీదరికాన్ని, వైఫల్యాన్ని, నిరాశను ఆహ్వానిస్తారు. సమస్యలు నీ బలహీనత కాదు, నీ శక్తిని కొలిచే సాధనం. నీవు నిర్ణయించుకో, సమస్యలకు భయపడతావా, లేక వాటిని నీ విజయానికి మెట్లుగా మార్చుకుంటావా? సన్యాసి పదవ నియమాన్ని చెప్పాడు. సంపన్నులు స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు, పేదవారు కాదు. నీవు స్వీకరించడానికి సిద్ధంగా లేకపోతే విశ్వం నీకు ఏమీ ఇవ్వదు. అతను వివరించాడు. సంపన్నులు తమ సంపదను, విజయాన్ని, సమృద్ధిని పూర్తి హక్కుతో స్వీకరిస్తారు. వారి ఆలోచన ఇలా ఉంటుంది: నేను దీనికి అర్హుడిని. వారు విశ్వానికి స్పష్టమైన సందేశం పంపుతారు: నేను సిద్ధంగా ఉన్నాను, దీన్ని స్వీకరించడానికి అర్హుడిని. కాని పేదవారు, వారు తమ అదృష్టాన్ని, సామర్థ్యాన్ని, పరిస్థితులను సందేహిస్తారు. వారి ఆలోచన ఇలా ఉంటుంది: నేను దీనికి అర్హుడినా? ఈ సందేహం వల్ల వారు విశ్వానికి నాకు ఇవ్వొద్దు అనే సందేశం పంపుతారు. విశ్వం ఎప్పుడూ సిద్ధంగా ఉన్నవారికి, ఇష్టపడేవారికి ఇస్తుంది. నీవు సంపదను, అవకాశాలను స్వీకరించడానికి సిద్ధంగా లేకపోతే అవి వేరొకరికి వెళ్తాయి. అందుకే సంపన్నులు మరింత సంపన్నులవుతారు, పేదవారు అలాగే ఉంటారు. అతను ఒక కథ చెప్పాడు. ఒక రాజు ఒకరోజు ప్రకటించాడు, ఎవరు కోరుకుంటే వారు నా రాజభవనం నుండి బంగారు నాణాలు తీసుకోవచ్చు. చాలామంది వచ్చారు. కొందరు కొన్ని నాణాలు తీసుకున్నారు, కొందరు ఎక్కువ. కాని ఒక పేద రైతు ఖాళీగా నిలబడ్డాడు. రాజు అడిగాడు, నీవు ఎందుకు తీసుకోలేదు? రైతు బదులిచ్చాడు, నేను దీనికి అర్హుడిని కాదని అనిపించింది. రాజు నవ్వి, నీవు నిన్ను అర్హుడిగా భావించకపోతే విశ్వం నీకు ఎప్పటికీ ఇవ్వదు. స్వీకరించడానికి సిద్ధంగా లేనివాడు కోల్పోవడానికి సిద్ధంగా ఉంటాడు. నీ బీదరికానికి కారణం నీ పరిస్థితులు కాదు, నీ ఆలోచనలు. సంపదను, అవకాశాలను ఓపెన్ హార్ట్తో స్వీకరించడానికి సిద్ధంగా ఉండు. నీవు సంకోచిస్తే అవి వేరొకరికి వెళ్తాయి. స్వీకరించడానికి సిద్ధంగా ఉండు, ఎందుకంటే నీ హక్కును నీవు కోరకపోతే నీవు దాన్ని కోల్పోతావు. సన్యాసి 11వ నియమాన్ని చెప్పాడు. సంపన్నులు డబ్బును నిర్వహిస్తారు, పేదవారు దాన్ని వృథా చేస్తారు. డబ్బు సంపాదించడం ఒకటైతే దాన్ని సరిగా నిర్వహించడం మరొకటి. అతను వివరించాడు, సంపన్నులు ప్రతి చిన్న రూపాయిని కోట్ల రూపాయల్లా జాగ్రత్తగా నిర్వహిస్తారు. కాని పేదవారు ఆలోచిస్తారు, ఎక్కువ డబ్బు వస్తేగాని నిర్వహిస్తాను. కాని వారు మర్చిపోతారు, నిర్వహణ అనే అలవాటు చిన్న మొత్తాలతోనే మొదలవుతుంది. విశ్వనియమం ఇది: నీవు నిర్వహించలేనిది నీ వద్ద నిలవదు. ఆరోగ్యం, సంబంధాలు, డబ్బు ఏదైనా సరిగా నిర్వహించకపోతే నాశనమవుతుంది. కాబట్టి డబ్బును వృథా చేయొద్దు, దాన్ని నీ స్నేహితుడిగా చేసుకో. నీవు ఎంత బాగా నిర్వహిస్తావో అంతగా డబ్బు నీకోసం పనిచేస్తుంది. అతను డబ్బు నిర్వహణకు 4 సూచనలు ఇచ్చాడు. 1. బడ్జెట్ తయారుచేయి. నీ ఆదాయం, ఖర్చులను లెక్కించు. నీవు ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు చేయకు. 2. పొదుపుకు ప్రాధాన్యత ఇవ్వు. నీ ఆదాయంలో కనీసం 10% పొదుపు చేయి. కాలక్రమంలో ఈ చిన్న పొదుపు పెద్ద మొత్తంగా మారుతుంది. 3. అవసరాలు, కోరికల మధ్య తేడా గుర్తించు. అవసరమైన వాటికి ఖర్చు చేయి, అనవసర ఖర్చులను తగ్గించు. 4. నీ డబ్బును పెట్టుబడి పెట్టు. సరైన పెట్టుబడులతో నీ సంపదను పెంచుకో. అతను ఒక కథ చెప్పాడు. ఒక పేద రైతు అడవిలో ఒక బంగారు జింకను కలిశాడు. జింక ఇలా అన్నది, నేను నీకు సంపద వరం ఇస్తాను, కాని ఒక షరతు. నేనిచ్చిన బంగారు నాణాలను నీవు సరిగా నిర్వహించకపోతే నీకు ఇంకేమీ ఇవ్వను. రైతు నాణాలను తీసుకున్నాడు, కాని వాటిని వృథాగా ఖర్చు చేశాడు. మళ్లీ జింక వద్దకు వెళ్ళినప్పుడు జింక ఇలా అన్నది, చిన్నవాటిని జాగ్రత్తగా చూసుకోలేనివాడు పెద్దవాటిని ఎలా నిర్వహిస్తాడు? కాబట్టి డబ్బు మొత్తం కన్నా దాన్ని నిర్వహించే కళ ముఖ్యం. నీవు ఈరోజు చిన్న మొత్తాలను నిర్వహించడం నేర్చుకుంటే రేపు పెద్ద మొత్తాలు నీ వద్ద ఉంటాయి. సన్యాసి 12వ నియమాన్ని చెప్పాడు. నీ డబ్బు నీకోసం పనిచేయాలి, నీవు డబ్బుకోసం కాదు. అతను వివరించాడు. సంపన్నులు ప్రతి రూపాయిని ఒక విత్తనంగా చూస్తారు. అది సరైన పెట్టుబడితో పెద్ద చెట్టుగా మారుతుంది. వారి ఆలోచన ఇలా ఉంటుంది: నా ప్రతి రూపాయి నాకు మరింత డబ్బు సంపాదించాలి. కాని పేదవారు, వారు డబ్బు సంపాదించి వెంటనే ఖర్చు చేస్తారు. వారు దాన్ని కేవలం అవసరాలు తీర్చే సాధనంగా చూస్తారు, సంపద సృష్టించే మార్గంగా కాదు. అతను ఒక ఉదాహరణ ఇచ్చాడు. రామ్, శ్యామ్ ఇద్దరికీ 1,00,000 రూపాయలు లభించాయి. శ్యామ్ ఆ డబ్బును ఖరీదైన బట్టలు, గాడ్జెట్లు, వినోదాలకు ఖర్చు చేశాడు. 6 నెలల తర్వాత అతని వద్ద ఏమీ మిగలలేదు. కాని రామ్ ఆ డబ్బును వివిధ పెట్టుబడుల్లో వేశాడు. 5 సంవత్సరాల తర్వాత అతని డబ్బు 50 లక్షలుగా మారింది. ఇప్పుడు ఆ డబ్బు అతనికోసం పనిచేస్తోంది. ఇదే డబ్బును విత్తనంగా చూడడం, సాధారణ రూపాయిగా చూడకపోవడం మధ్య తేడా. డబ్బును పనిచేయించడానికి 4 మార్గాలు. 1. పెట్టుబడి పెట్టు, స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్, రియల్ ఎస్టేట్లో డబ్బు వేయి. 2. నిష్క్రియ ఆదాయం సృష్టించు, ఆస్తులను అద్దెకివ్వడం, రాయల్టీలు, వ్యాపారం ద్వారా సంపాదించు. 3. అనవసర ఖర్చులను ఆపు, వృథా ఖర్చులను తగ్గించి పొదుపు, పెట్టుబడిని పెంచు. 4. సమయాన్ని సరిగా వినియోగించు. మొదట కష్టపడు, తర్వాత డబ్బు నీకోసం పనిచేస్తుంది. డబ్బు ఖర్చు చేయడానికి కాదు, పెంచడానికి. మొదట కష్టపడితే భవిష్యత్తులో సౌకర్యం నీ సొంతం. సన్యాసి 13వ నియమాన్ని చెప్పాడు. సంపన్నులు ప్రతిరోజూ నేర్చుకుంటారు, అభివృద్ధి చెందుతారు. పేదవారు తమకు అన్నీ తెలుసని భావిస్తారు. అతను హెచ్చరించాడు, నాకు అన్నీ తెలుసు అనే 4 పదాలు అత్యంత ప్రమాదకరమైనవి. ఎవరికైనా నిజంగా అన్నీ తెలిస్తే వారు ఇప్పటికే తాము కోరుకున్న స్థానంలో ఉండేవారు. నాకు అన్నీ తెలుసు అనేవాడు తనను తాను నేర్చుకోవడం, అభివృద్ధి చెందడం నుండి దూరం చేసుకుంటాడు. సన్యాసి వివరించాడు, సంపన్నులు ఎప్పుడూ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వారికి జ్ఞానానికి హద్దులు లేవని తెలుసు. ప్రతి అనుభవం, ప్రతి పుస్తకం, ప్రతి వ్యక్తి నుండి ఏదో ఒకటి నేర్చుకోవాలని చూస్తారు. కాని పేదవారు, వారు తమకు అన్నీ తెలుసని అనుకుంటారు. ఈ అహంకారం వల్ల వారు కొత్త ఆలోచనలను, అవకాశాలను కోల్పోతారు. వారి జిజ్ఞాస మరుగున పడిపోతుంది, అభివృద్ధి ఆగపోతుంది. నేర్చుకోవడం వల్లనే మార్పు వస్తుంది. నీవు ఎంత ఎక్కువ నేర్చుకుంటావో అంతగా నీ జీవితాన్ని మెరుగుపరచుకోగలవు. కొత్త జ్ఞానం నిన్ను ఇతరులకు కనిపించని అవకాశాల వైపు నడిపిస్తుంది. జ్ఞానంలో పెట్టుబడి అనేది అత్యంత గొప్ప పెట్టుబడి. డబ్బు పోవచ్చు, కాని నీవు సంపాదించిన జ్ఞానం నీతో ఎప్పటికీ ఉంటుంది. అది నిన్ను మళ్లీ మళ్లీ విజయవంతం చేస్తుంది.
సన్యాసి సలహా ఇచ్చాడు, జిజ్ఞాసగా ఉండు. ప్రతిరోజూ ఏదో కొత్తది నేర్చుకునే అలవాటు పెంచుకో. వారానికి ఒక పుస్తకం చదువు. ఆర్థికం, వ్యక్తిగత అభివృద్ధి, వ్యాపారం గురించి కొత్త నైపుణ్యాలు నేర్చుకో. డిజిటల్ నైపుణ్యాలు, పెట్టుబడి వంటివి. విజయవంతమైన వారి నుండి నేర్చుకో. వారి అనుభవాల నుండి ప్రేరణ పొందు. ప్రతిరోజూ నీ నుండి నీవు ఇలా ప్రశ్నించు, నేను ఈరోజు ఏమి కొత్తగా నేర్చుకున్నాను? అతను ఒక చిన్న కథ చెప్పాడు. ఒక యువకుడు ఒక గురువు వద్దకు వెళ్లి, సంపన్నుడిగా మారడానికి రహస్యమేమిటి అని అడిగాడు. గురువు అతనికి ఒక గ్లాసు నీళ్లు ఇచ్చి, దీన్ని నింపు అన్నాడు. యువకుడు గ్లాసును నీళ్లతో నింపాడు. అది పొంగపోయింది. గురువు ఇలా అన్నాడు, నీ మనసు కూడా ఈ గ్లాసులా నిండిపోయింది. దాన్ని ఖాళీ చేయి, అప్పుడే కొత్త జ్ఞానం నీలోకి వస్తుంది. విజయం సాధించాలంటే నీవు ప్రతిరోజూ కొత్తగా నేర్చుకోవాలి, నీ ఆలోచనలను అభివృద్ధి చేసుకోవాలి. నేర్చుకోవడం ఆపేవాడు అభివృద్ధి చెందడం ఆపేస్తాడు. అభివృద్ధి ఆపేవాడు గెలవడం ఆపేస్తాడు. కాబట్టి జిజ్ఞాసగా ఉండు. జ్ఞానం నేర్చుకోవడం కోసం ఆకలి నిన్ను సంపన్నుడిగా, విజయవంతుడిగా చేస్తుంది. సన్యాసి చివరి నియమాన్ని, 13వ నియమాన్ని చెప్పాడు. సమయం కోసం కాదు, ఫలితాల కోసం డబ్బు తీసుకో. సంపన్నులు తమ సమయం పరిమితమని గ్రహిస్తారు. అందుకే వారు తమ పని ఫలితాల ఆధారంగా డబ్బు సంపాదిస్తారు, సమయం ఆధారంగా కాదు. దీనివల్ల వారి సంపాదనకు హద్దులు ఉండవు. కాని పేదవారు సమయం ఆధారంగా డబ్బు కోరుకుంటారు. అందుకే వారి సంపాదన పరిమితంగా ఉంటుంది. అతను వివరించాడు, సమయం ఆధారంగా డబ్బు తీసుకోవడం నీ సామర్థ్యాన్ని కట్టిపడేస్తుంది. కాని ఫలితాల ఆధారంగా సంపాదించడం నీకు అపరిమిత అవకాశాలను తెరుస్తుంది. నీ ఆలోచనలను మార్చు, ఎందుకంటే నిజమైన సంపద ఫలితాల్లో దాగ ఉంది. అతను ఒక ఉదాహరణ ఇచ్చాడు. ఒక వ్యక్తి సమయం అమ్మి డబ్బు సంపాదిస్తూ ఒక బౌద్ధ సన్యాసిని కలిశాడు. సన్యాసి ఇలా అన్నాడు, నీవు ఎప్పుడు నీ సమయం ధర కోరుకుంటే నీ సంపాదన పరిమితంగా ఉంటుంది. కాని నీ పని ఫలితాల విలువను గుర్తిస్తే సంపదకు హద్దు ఉండదు. ఈ మాటలు ఆ వ్యక్తి ఆలోచనలను మార్చాయి. అతను నిర్ణయించుకున్నాడు, ఇకపై తాను సమయం కాదు, తన పని ఫలితాల విలువను గుర్తిస్తానని. అతను తన కృషి విలువను ఫలితాల ద్వారా నిర్ణయిస్తానని వాగ్దానం చేసుకున్నాడు. సన్యాసి తన బోధనలను ముగించాడు. అతని మాటలు ఆ పేదవాడి మనసులో గంటల్లా మారుమోగాయ. అతను మొదటిసారి గ్రహించాడు, సంపన్నుడిగా మారడం, బీదరికం మధ్య అసలు తేడా డబ్బులో లేదు, ఆలోచనల్లో, మనస్తత్వంలో ఉంది. అతని గుండెలో కొత్త ఆశలు చిగురించాయి. అతను నిర్ణయించుకున్నాడు, ఇకపై తాను సంపన్నుల ఆలోచనలను స్వీకరిస్తాను, తన కలలను సాకారం చేసుకోవడానికి ప్రతి సాధ్యమైన కృషి చేస్తాను. అతను వినమ్రంగా సన్యాసికి కృతజ్ఞతలు తెలిపాడు. అతని బోధనలను తన గుండెలో నిక్షిప్తం చేసుకున్నాడు. కొత్త ఉత్సాహంతో, ఆశాకిరణంతో అతను అక్కడి నుండి బయలుదేరాడు. అతని కళ్లలో కొత్త కలలు, హృదయంలో అచంచలమైన నమ్మకం. ఈ కథ నీకు ఒక సందేశమిస్తోంది. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. నీ ఆలోచనలు, నీ కృషి, నీ సమర్పణ నిన్ను సంపన్నుడిగా మార్చగలవు మాత్రమే కాదు, నీ చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తినిస్తాయి.
ఈ కథ నీ హృదయాన్ని తాకిందా? నీ జీవితంలో కొత్త ఆశలను నింపిందా? ఈ కథ ఒక వ్యక్తి జీవితాన్ని మార్చినట్టే నీ జీవితంలోనూ మార్పు తీసుకొచ్చే శక్తి ఉంది. కాని ఈ యాత్రలో నీవు ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు. మేము నీతో ఉన్నాము, నీకు స్ఫూర్తినిచ్చే కథలు, జీవితాన్ని మార్చే బోధనలు అందిస్తూ. కాబట్టి ఈ కథను నీ స్నేహితులతో పంచుకో, వారి జీవితంలోనూ ఈ కాంతి వెలుగునివ్వు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయి. ఇలాంటి అద్భుత కథలు, జీవిత సత్యాలు నీకు అందుతాయి. ఒక చిన్న అడుగు నీ జీవితాన్ని మార్చగలదు. ఆ అడుగు ఇప్పుడే వేయి. ధన్యవాదాలు. మళ్లీ కలుద్దాం.